అండి. హలో ఎవరివన్, నేను మీ Shailaja. Welcome to Sailaja sarees collection అండి. ఇవాళ నేను చూపించబోయే శారీసు ఆషాఢం ఆఫర్ సేల్లో పట్టు శారీస్ అండి. ఇప్పటి వరకు సిల్క్ చూపించాను, ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్ చూపించాను, అట్లా అవన్నీ కూడా క్లియర్ అయిపోయినాయి అన్నమాట. చాలా బాగా ఆదరిస్తున్నందుకు మెనీ మెనీ thanks అండి. అసలు పెట్టినవి పెట్టినట్లు అంత ఆర్డర్లు అనేది బుక్ అయిపోతున్నాయి. చక్కగా సేల్ అనేది బాగా జరిగింది, బాగా తక్కువకి ఇవ్వడం కూడా జరిగింది. అలాగే ఇప్పుడు లాస్ట్ వీడియోలో ఒక 2 వీడియోలు ఉన్నాయండి ఆఫర్ సేల్లో. ఆ 2 వీడియోలు కూడా కంప్లీట్ చేసేసి నెక్స్ట్ నుంచి మళ్ళీ ఫ్రెష్ ఐటమ్ అనేది స్టార్ట్ చేసుకుందాం. ఓకేనా అండి? ఇప్పుడు ఇవాళ వచ్చి పట్టు శారీస్ అనమాట. పట్టు శారీస్ కూడా కొంచెం కాస్ట్ ఎక్కువలో ఉన్నాయి. అవి కూడా బాగా బడ్జెట్ ఫ్రెండ్లీలు చూపిస్తాను. బాగా అంటే బాగా తక్కువ ధరలో అనమాట. ఓకేనండి? మీకు ఎవరికి యూజ్ అవుతుంది అనుకున్నా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు వరకు పెట్టినవన్నీ కూడాను చాలా బాగా మంచి రెస్పాన్స్ వస్తుంది కాబట్టి ఈ శారీస్ కూడా మీకు ఐటమ్ నచ్చితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకుని, ఓకేనా అండి? ఐటమ్ చూపించేద్దామా? మొత్తం ఇవన్నీ కూడా పట్టు శారీసేనండి. పట్టు శారీసే మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంది. అయితే అన్నీ కూడా మీకు తగ్గించి పెట్టేయడం జరుగుతుందనమాట. మీకు శారీ మొత్తం ఓపెన్ చేసి చూపించడం కుదరదండి, కొంచెం పట్టు శారీ కదా, మళ్ళీ అది మేము ఫోల్డింగ్ చేయడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఒకవేళ ఫోల్డింగ్ చేసినప్పటికీ కూడా ఇంత ఇదిగోండి ఇట్లా అయితే రాదనమాట. శారీ కొంచెం ఉబ్బిపోతుంది శారీ. అది మొత్తం ఓపెన్ చేసి మళ్ళీ మేము ఫోల్డ్ చేసేసరికి శారీ ఉబ్బుతుందండి. ఉబ్బి ఆ ఫోల్డింగ్ అనేది ఇట్లా నీట్గా రాదనమాట. అందుకు మీకు అర్థమయ్యే విధంగా కొంచెం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కొంచెం అర్థం చేసుకోండి. శారీ మొత్తం అయితే ఓపెన్ చేయలేము. ఓకేనండి? ఈ శారీ వచ్చి పట్టు శారీ అనమాట. కల్నేత వస్తుంది, గ్రీన్ బార్డర్ వస్తుంది. ఇది మెంతి ఎల్లో అండ్ గ్రీన్ బార్డర్తో హైలైట్ అవుతున్న శారీ అండి. దీంట్లో కల్నేత వచ్చింది, మిడిల్లో అంతా కొన్ని చక్కగా ఇలా బుటీస్లా ఇలా క్రాస్ డిజైన్ ఉంది. బోర్డర్ వచ్చేసరికి మీకు గ్రీన్ వచ్చింది కాబట్టి ఇలా మీకు బ్లౌజ్ కూడా గ్రీనే వస్తుందండి. పళ్ళు పాటు కూడా గ్రీనే వస్తుంది. ఇది శారీ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా కాస్ట్లీ ఐటమే, కానీ ఆఫర్ సేల్లో, ఆషాఢం ఆఫర్ సేల్లో బాగా తగ్గించి ఇవ్వడం జరుగుతుంది. ఓపెన్ చేయట్లేదండి, ఓపెన్ చేస్తే శారీ లుక్ ఒక్కసారి చూడండి ఇలా. ఓకేనా అండి? అసలు ప్రైస్ ఎంత తక్కువ అంటే చాలా అంటే చాలా తక్కువ అండి. 4500, 5000 అట్లా అమ్మైన శారీస్ ఇవి. మీకు చాలా అంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకొచ్చాను. ఐటమ్ అయితే చాలా బాగుంది. మీకు బ్లౌజ్ ఒక్కసారి ఒక్క నిమిషం అండి. ఓకేనండి, పళ్ళు పాట వచ్చి ఈ విధంగా ఉంది. చూసారా, పళ్ళు పాట వచ్చి ఈ విధంగా ఉంది. సేమ్ బ్లౌజ్ కూడా జారిపోతూనే ఉందండి. అక్కడికి జాగ్రత్తగా పట్టుకుంటున్నాను, అయినా కూడా జారిపోతుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బ్లౌజ్ కల్నేతలో బ్లౌజ్ అనమాట. చూడండి, బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్లో బ్లౌజ్ అనేది వచ్చింది. చాలా బాగుంది. బ్లూ ఎందుకు వచ్చిందండి? గ్రీను మెంతి గ్రీన్ కదా, అసలు మెంతి ఎల్లో కదా. ఓకే ఓకే, ఇక్కడ గ్రీన్ మీద మీకు బ్లూ కల్నేతతోటి ఇలా డిజైన్ వచ్చిందండి. అందుకే బ్లౌజ్ కూడా మీకు బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చిందనమాట. ఇలా బార్డర్ గ్రీన్ ఉంది కదా, గ్రీన్ మీద మీకు వైలెట్ గ్రీన్ కాంబినేషన్లో అలా వచ్చింది. దీనిలో కూడా మీకు వైలెట్ షేడే ఉందండి. మెంతెల్లో gold colour plus violet shade. ఓకేనండి, దీనిలో వచ్చేసరికి గ్రీన్లో వచ్చేసరికి వైలెట్ షేడ్లో బ్లౌజ్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి శారీ అయితే. ఇవి పట్టు శారీస్ అనమాట. మీకు ఇది ఇలా ఓపెన్ చేసా కానీ మిగతావన్నీ కూడా మామూలుగా చూపించుతాను, ఒక్కసారి చూడండి. శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది కాబట్టి మీరు అస్సలు మిస్ చేసుకోకుండా వెంటనే శారీ చూసిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోగలరు. పార్టీ వేర్ శారీ అండి, ఓన్లీ 2000. ఓకేనండి, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది కదా. ఓన్లీ 2000కే మీకు శారీ అనేది అవైలబుల్గా ఉంది. 4500కి 5000కి అమ్మిన శారీస్ అండి. ఇవి కూడా మీకు సింగిల్ ఉండడం వల్ల మీకు ఆ బడ్జెట్కి రావడం జరుగుతుంది. లేకపోతే మీకు కలర్ కాంబినేషన్స్ ఉంటే ఆ బడ్జెట్లో రాదండి. కలర్స్ అనేవి ఉన్నాయనుకోండి, మీకు ఆ బడ్జెట్ రేంజ్లో నేను ఇవ్వలేను కదా. సేమ్ అదే దానిలోనే మీకు రెడ్ అనేది వస్తుంది. ఇది రెడ్ కూడా కాదండి, పింక్ షేడ్లో ఉందన్నమాట. Pink and green combination, same sari same. అయితే దీనిలో ఈ పింక్లోనే సెల్ఫ్ డిజైన్లా వచ్చిందనమాట డిజైన్ అనేది. అది మీకు వైలెట్ వచ్చేసరికి మెంతెల్లో మీద చక్కగా నీట్గా కనపడుతుంది. ఇది అంతా కూడా సెల్ఫ్ డిజైన్ లాగా ఉంది, కనిపించట్లేదు అనమాట. మీకు దగ్గరగా పెడితేనే కానీ సేమ్ డిజైన్ అనేది తెలియదు. బోర్డర్ అయితే గ్రీన్ బార్డర్ వస్తుంది. ఓకేనండి, గ్రీన్ బార్డర్లోనే సేమ్ పింక్ వచ్చింది కాబట్టి మీకు గ్రీన్ అండ్ పింక్ కలనేత బ్లౌజ్ వస్తుంది అనమాట. సేమ్ ఇదిగోండి ఇలా ఉంది, బార్డర్ వచ్చింది కదా, ఇలా బార్డర్లో మీకు ఈ శారీ కలర్ అనేది యాడ్ అవుతుంది కాబట్టి మీకు గ్రీన్ అండ్ ఈ శారీ కలర్ కలనేతలో మీకు బ్లౌజ్ అనేది వస్తుంది. పళ్ళు కూడా గ్రీన్ కలరే పళ్ళు వస్తుందండి. శారీ అయితే చాలా బాగుంది. ఓన్లీ 2000 రూపీస్కే ఈ శారీ అవైలబుల్గా ఉందండి. ఈ శారీ ఎవరికి నచ్చినా వెంటనే ఒక లైక్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, మిస్ చేసుకోవద్దు అస్సలు.
చాలా అంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తున్న శారీస్ అండి. నెక్స్ట్ శారీ వచ్చి ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్తో వస్తున్న sari and sky blue border, sky blue border వస్తుంది. శారీ ఎంత చాలా అంటే చాలా బాగుంది. ఓవర్ లుక్ వచ్చి ఎంత ఎక్సలెంట్ ఉంటుందంటే చాలా బాగుంటుందండి. చూసారా, పార్టీ వేర్ శారీ అనమాట. మీకు పళ్ళు అనేది కూడా ఇలా వస్తుంది. బ్లౌజ్ అనేది కూడా స్కై బ్లూతో హైలైట్ అవుతుంది. ఓకేనండి. ఈ శారీ ఓపెన్ చేయాలి అంటే భయం వేస్తుంది, మళ్ళీ ఫోల్డింగ్ చేయడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. పట్టు శారీ కదా. ఓన్లీ 2000 రూపీస్కే ఈ శారీ ప్రైస్, ఈ శారీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా అండి. చాలా అంటే చాలా బడ్జెట్ రేంజ్లో ఉంది కదా. ఈ శారీ ఎవరికి నచ్చినా అలా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనండి. నెక్స్ట్ కలర్ వచ్చి orange colour, light orange colour sari. ఈ కలర్ ఎవరికి నచ్చినా కూడా వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బోర్డర్ వచ్చేసి ఇలా బోర్డర్ మీద కూడా మీకు డిజైన్ అనేది వచ్చిందనమాట. బ్లౌజ్ వచ్చి ఇలా ఉందండి. ఇదేనా బ్లౌజు? సారీ, మెరూన్ బ్లౌజ్ వస్తుంది. ఇది మనకి ఏంటంటే కుచ్చులు వేసుకోవడానికి ఇచ్చారనమాట. పళ్ళు పాటు వచ్చి ఈ విధంగా ఉంది. చాలా అంటే చాలా బాగుందండి శారీ మొత్తం ఓవర్ లుక్ ఇట్లా ఉంటుంది. కొంచెం మీకు ఒక్కసారి అర్థం అవడం కోసం ఒక్క చిన్నగా మట్ట ఓపెన్ చేస్తాను చూడండి. చూసారు ఎంత బాగుందో శారీ, చాలా అంటే చాలా బాగుందండి. దీని ప్రైస్ కూడా సేమ్ అండి. ఇవాళ అన్ని పట్టు శారీస్ కూడా మీకు ఈ 2000లోనే ఆఫర్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ శారీ ప్రైస్ కూడా వచ్చి ఓన్లీ 2000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఈ శారీ ఎవరికి నచ్చినా కూడా వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నచ్చింది లాస్ట్ వరకు చూడండి శారీస్ అన్నీ కూడా, వీడియో స్కిప్ చేయకుండా ఎక్కడ లాస్ట్ వరకు చూపించిన శారీస్ అన్నీ చూడండి. చూసిన తర్వాత అప్పుడు మీకు ఏ శారీ నచ్చింది అంటే ఆ శారీని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్క శారీ కూడా అన్నీ కూడా 2000 రూపీస్ పట్టు శారీస్ మాత్రమే ఇవాళ చూపిస్తున్నాను కాబట్టి ఈ వీడియోలో మీరు లాస్ట్ వరకు చూసి ఏ శారీ బాగుందంటే ఆ శారీని ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనండి. రత్నావళి కలర్ శారీ. ఇది శారీ అంతా ఇలా ఉంటుందండి. ఇలా చిన్నగా సెల్ఫ్ డిజైన్లా వస్తుంది. ఇలా వచ్చి లైన్స్ మీకు డక్ డిజైన్స్తో, అంటే గోల్డ్ వివింగ్తో ఇలా డక్ డిజైన్స్తో ఇలా స్ట్రైప్స్ అనమాట. అలా చూసారా, ఇలా గ్యాప్లో వస్తుంది మీకు.
పళ్ళు వచ్చి లోపల ఉందండి పళ్ళు పాటు. బ్లౌజ్ వచ్చి ఇది పళ్ళు అండి, పింక్ పళ్ళు, పింక్ బ్లౌజ్. అంటే బోర్డర్ వచ్చేసరికి మీకు పింక్ యాడ్ అయింది కదా, దానివల్ల మీకు పళ్ళు కూడా సేమ్ ఉంది, బ్లౌజ్ కూడా పింక్ బ్లౌజ్ వచ్చింది. శారీ అయితే చాలా అంటే చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్ బాగుంది. ఈ శారీ ఎవరికి నచ్చినా కూడా వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది కూడా ఓన్లీ 2000 రూపీస్కే ఈ శారీ అనేది అవైలబుల్గా ఉంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా పట్టు శారీసేనండి, చాలా అంటే చాలా తక్కువగా వస్తున్నాయి. నెక్స్ట్ శారీ వచ్చి yellow and light orange colour కాంబినేషన్తో ఉన్న శారీ, పింక్ బోర్డర్తో హైలైట్ అవుతుంది. చూసారు ఎంత బాగుందో. ఇదంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ అండి, ఇంత గోల్డ్ వీవింగే, చాలా అంటే చాలా బాగుంది. బోర్డర్ వచ్చేసరికి చక్కగా ఫస్ట్ ఇలా కడ్డీ బోర్డర్ వచ్చింది, దానిపైన గ్యాప్ బోర్డర్లో చక్కగా డిజైన్ వచ్చిందనమాట. పళ్ళు కూడా సేమ్ పింక్ కలరే వస్తుందండి, బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది. ఇలా గ్యాప్ బోర్డర్లో హ్యాండ్కి అనమాట కడ్డీ బోర్డర్ ఉంటుంది. ఇట్లా గ్యాప్ బోర్డర్లో మనం మగ్గం వర్క్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇలా హ్యాండ్ పైన ఇలా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చక్కగా వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. Pink blouse, plain blouse. ఓకేనండి. ఈ శారీ కూడా చాలా అంటే చాలా బాగుందండి. Only 2000 rupees free shipping. ఈ శారీ కూడా ఎవరికి నచ్చినా ఇలా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు ఆర్డర్ ప్రాసెస్ తెలుసు కదండి. ఏ శారీ నచ్చితే ఆ శారీని స్క్రీన్ షాట్ తీయండి. తీసి నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే మీకు ఆ శారీ అనేది అలా ఉంచడం జరుగుతుంది. మీరు అమౌంట్ వేసిన తర్వాత ఫోన్పే కానీ గూగుల్ పే కానీ అమౌంట్ పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత మేము మీ అడ్రస్ ప్రకారం ఆ శారీని కొరియర్ చేయడం జరుగుతుంది. ఓకేనండి. ఇలా పింక్ కలర్ శారీ అండి, pink colour sari double border. ఇప్పుడు నేను చూపించింది ఫస్ట్ కడ్డీ బోర్డర్ వచ్చి దానిపైన గ్యాప్ బోర్డర్లో చక్కగా వర్క్ అనేది ఇచ్చున్నారు కదా. ఇప్పుడు కింద వచ్చేసి మీకు వర్క్ అనేది లాస్ట్ వర్క్ వస్తుంది, పైన మీకు కడ్డీ బోర్డర్ వస్తుంది. సూపర్గా ఉందండి శారీ. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఏ విధంగా వచ్చింది అనేది చూద్దాం. గ్రీన్ వచ్చింది కాబట్టి లాస్ట్ బ్లౌజ్ కూడా గ్రీనే వచ్చుద్ది అనుకున్నాను. ఓకేనండి, సేమ్ బ్లౌజ్ కూడా గ్రీనే వస్తుంది. చూసారు ఎంత బాగుందో, గ్రీనే వచ్చింది. మీకు పళ్ళు పాటు కూడా గ్రీనే వస్తుంది.
శారీ అయితే చాలా బాగుంది కదండి. కలర్ అయితే ఎక్సలెంట్గా ఉంది, నిండుగా ఉండే కలర్ అనమాట. చాలా బాగుంది పింక్ కలర్ శారీ. దీని ప్రైస్ కూడా ఓన్లీ 2000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఓకేనండి. ఈ శారీ ఎవరికి నచ్చినా ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా అంటే చాలా బడ్జెట్ తక్కువలో వస్తున్నాయండి శారీస్, చాలా తక్కువలో అండి. ఇవన్నీ కూడా 5000 అమ్మిన శారీసు, చాలా అంటే చాలా తక్కువలో వస్తుంది. నెక్స్ట్ వచ్చి ఈ శారీ చూసారా, మీకు బిగ్ బార్డర్ అనమాట. అంతా సెల్ఫ్ డిజైన్లోనే బిగ్ బార్డర్ వస్తుంది. అంతా చూడండి, శారీ అంతా కల్నేత కలర్లో ఉంది. లైట్ ప్యారెట్ గ్రీన్ అని చెప్పాలా, కల్నేతలో వచ్చిందండి. లైట్ గ్రీనే ఇది. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి బార్డర్ వచ్చేసరికి స్కై బ్లూ వచ్చింది మీకు. స్కై బ్లూ బార్డర్ వచ్చింది. మొత్తం కూడాను మీకు సిల్వర్ వీవింగ్ అండి. అంత కల్నేతలో సిల్వర్ వీవింగ్, అంత కాపర్ అండ్ మీకు సిల్వర్తో మిక్స్ ఉంది. అసలు దీంట్లో 3 షేడ్స్ ఉన్నాయండి. శారీ ఏమో లైట్ ప్యారెట్ కలర్ ఉంది, దాంట్లో కాపర్ మిక్స్ అయింది, దాని మీద సిల్వర్ డిజైన్తో ఆల్ ఓవర్ ఉంది. అసలు 3 షేడ్స్. తర్వాత నెక్స్ట్ ఇక్కడ స్కై బ్లూ బార్డర్ వచ్చింది. మొత్తం టోటల్గా 4 కలర్స్తో ఈ శారీ అనేది రెడీ అయ్యింది. చాలా అంటే చాలా బాగుందండి శారీ అయితే, ఎక్సలెంట్గా ఉంటుంది శారీ. పళ్ళు పాటు కూడా మీకు ఈ విధంగా ఉందండి. పళ్ళు పాటు కూడా ఈ విధంగా ఉంది. బ్లౌజ్ అనేది మీకు బోర్డర్ కలరే బ్లౌజ్ వస్తుంది. అది కూడా కొంచెం చూద్దామండి. బ్లౌజ్ అనేది ఈ విధంగా చూసారా ఎంత బాగుందో, చాలా బాగుందండి. చిన్ని చిన్ని బుటీస్తో ఇలా హైలైట్ అవుతుంది. ఈ శారీ ప్రైస్ కూడా సేమ్ అండి, ఓన్లీ 2000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇది ఎవరికి నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వీడియో చూసిన వెంటనే ఐటమ్ నచ్చితే వెంటనే ఆర్డర్ చేయండి, ఓకేనండి. లేట్ చేయొద్దు, ఎందుకనంటే ఇవన్నీ కూడా సింగిల్ పీసులు కాబట్టి అస్సలు లేట్ చేయొద్దండి. సింగిల్ పీసులు కాబట్టి మీరు ఆ ఐటమ్ వెంటనే ఆర్డర్ పెట్టుకున్నట్లయితే అస్సలు మిస్ అవ్వకుండా ఇవ్వగలం. నెక్స్ట్ సేమ్ మోడల్ అండి. ఇప్పుడు నేను చూపించాను కదా, silver all over silver design వచ్చింది అని చెప్పేసి, అంత సిల్వర్ వీవింగ్తో. Next same border sky blue వస్తుంది.
ఇది కూడా అంతే, కొంచెం కలర్ వేరియేషన్ ఉంది చూడండి. ఇది వచ్చి మీకు ప్యారెట్ గ్రీన్ కలర్ మీద వచ్చింది కాపర్ తోటి. ఇది ప్యారెట్ గ్రీన్ కాదండి, ఇది ఉండడమే స్కై బ్లూనా. చూసారా ఎంత వేరియేషన్ ఉంది కలరు, కానీ చెప్పడానికి ఇంచుమించుకు ఒకే విధంగా ఉన్నాయి. బోర్డర్ అయితే ఒకేలా ఉంది. ఇదిగోండి, ఈ బోర్డర్ ఈ బోర్డర్ ఒకటే బోర్డర్ అయితే పైన కలర్ మారింది. ఇది ప్యారెట్ గ్రీన్ వచ్చింది, ఇది కాపర్ కలర్లా వస్తుంది. Copper colour with silver weaving తోటి చాలా అంటే చాలా బాగుంది. ఆల్ ఓవర్ డిజైన్ అండి. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వర్క్ ఉంది. దీని ప్రైస్ కూడా ఓన్లీ 2000 రూపీసే, ఫ్రీ షిప్పింగ్. ఈ శారీ ఎవరికి నచ్చినా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కలర్ ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుందండి sari. Copper colour and silver తోటి మిక్స్ అవుతున్న శారీ. డార్క్ సీ గ్రీన్లా ఉంది, సీ గ్రీన్ కూడా కాదు, నెమలికంఠం కలర్ అంటారా, డార్క్. అది 3 షేడ్స్ ఉంటున్నాయండి, ఇది చెప్పడానికి కూడా కుదరట్లేదు. 3 షేడ్స్ ఉంటున్నాయి, దాంట్లో కాపర్ మిక్స్ అయింది, నెక్స్ట్ సిల్వర్ వీవింగ్ అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. ఇది కలర్ ఉన్న వాళ్ళకి లుక్ బాగుంటుందండి శారీ. ఫస్ట్ చూపించిన ప్యారెట్ గ్రీన్ సిల్వర్ది, అది కలర్ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా బాగుంటుంది. ఈ శారీ వచ్చి కొంచెం కలర్ తక్కువ ఉన్న వాళ్ళకి బాగోదు, కలర్ ఉన్న వాళ్ళకి అయితే చాలా బాగుంటుంది. ఓకేనండి. ఈ శారీ వచ్చి violet colour and yellow కాంబినేషన్లో గోల్డ్ కాంబినేషన్ అనమాట. గోల్డ్ అండ్ సిల్వర్ ఈ 3 షేడ్స్లో ఉన్న శారీ. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి ఇలా ఉంది. బార్డర్ కూడా చాలా అంటే చాలా హైలైట్ అవుతుంది. మెరూన్ అండ్ పర్పుల్ కాంబినేషన్లో ఉన్న పట్టు శారీ. బోర్డర్ చాలా బాగుంది. గ్యాప్ బార్డర్ వచ్చి మిడిల్లో చక్కగా పైన కింద వర్క్ బార్డర్ వచ్చి చాలా బాగుంది. శారీ అయితే ఎక్సలెంట్ ఉందండి. దీని ప్రైస్ కూడా ఓన్లీ 2000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీ ఎవరికి నచ్చినా కూడా వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనండి. శారీస్ నచ్చితే కనుక ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో అంతా చూసేసి ఒక లైక్ ఇవ్వకుండా మానేయొద్దు, ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది చాలామందికి షేర్ అవుతుంది. ఓకేనండి. నెక్స్ట్ వచ్చి ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్లో ఉన్న శారీ. బోర్డర్ వచ్చేసరికి పింక్ బోర్డర్ వస్తుంది. శారీ ఎంత చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా రౌండ్స్ రౌండ్స్గా ఉంటుంది. డిఫరెంట్గా ఉన్న శారీ అనమాట. అన్ని శారీలా కాదు, ఇది డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది శారీ అయితే. ఎల్లో శారీకి చక్కగా రౌండ్స్ వచ్చినాయి, ఇట్లా పింక్ కలర్ రౌండ్స్. శారీ మొత్తం ఇట్లానే రౌండ్స్ ఉంటాయండి. అలాగే బ్లౌజ్ వచ్చి పింక్ వస్తుంది, పళ్ళు వచ్చి కూడా పింక్ కలరే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది కూడా కట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది. దీని ప్రైస్ కూడా ఓన్లీ 2000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా అండి.
ఈ శారీస్ అనేది మీకు ఎవరికి నచ్చినా కూడా అస్సలు మిస్ చేసుకోకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే ఒక్కొక్క పీస్ ఉన్నాయని చెప్పేసి నేను తగ్గించుకోవడం జరుగుతుంది. ప్రతి శారీ కూడా కాస్ట్ ఎక్కువలోదేనండి. ఇది కూడా ఆల్ ఓవర్ అండి. ఆల్ ఓవర్ అంత గోల్డ్ వీవింగ్ తోటి, కలర్ థ్రెడ్స్ తోటి అసలు ఎలా ఉందంటే కలర్ఫుల్గా ఉంది శారీ. బోర్డర్ వచ్చేసరికి ఎల్లో మీద గ్రీన్ కాంబినేషన్తో బోర్డర్ అనమాట. చాలా బాగుంది. పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా ఉంది. ఓకేనా అండి? పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా ఉంది. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసరికి మగ్గం వర్క్తో బ్లౌజ్ అనమాట. ఈ శారీ ఎవరికి నచ్చినా కూడా వెంటనే ఒక లైక్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ శారీ ప్రైస్ కూడా ఓన్లీ 2000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఓకేనండి. ఈ శారీస్ అన్నీ కనుక మీకు నచ్చినట్లయితే ఫస్ట్ ఫస్ట్ ఒక లైక్ చేయండి. తర్వాత మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనండి. ఇలాగే ఫస్ట్ టైం చూసేవారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పాత సబ్స్క్రైబర్స్ అయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా నా వీడియోని షేర్ చేయండి. ఓకేనండి. Thank you.